హాయ్ అండి, నేను నిన్నటి ఎపిసోడ్ రివ్యూ అయితే ఇవ్వట్లేదు, ఎందుకంటే ఎపిసోడ్లో వచ్చేసి మనకు చెప్పేంత కంటెంట్ అయితే లేదు. మనకి ఓన్లీ సేవింగ్స్ ఆర్డర్ ఇచ్చిండు. దాని తర్వాత ఈ రీతు ఎలిమినేషన్, ఈ రీతు ఎలిమినేషన్ జరిగిపోయింది. రీతు ఎలిమినేషన్ అనేది నా దృష్టిలో అది అన్ఫేర్ ఎలిమినేషన్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫేర్ ఎలిమినేషన్ అయితే నేను అనను, ఎందుకంటే రీతు కంటే క్యాపబిలిటీ లేని పర్సన్స్ హౌస్లో ఉన్నారు. Suman శెట్టి గారు యాక్చువల్గా చూసినట్లయితే Suman శెట్టి గారికి రీతు కంటే ఎక్కువ కంటె కంటెంట్ ఇచ్చేసి కంటెస్టెంట్స్ హౌస్లో ఆయనకుండే అర్హత ఉందా? Suman శెట్టి ప్రభంజనం అని లేపుతున్నారు, కానీ Suman శెట్టి గారికి ఉన్నదా? మీరే చెప్పండి. రీతు Suman శెట్టి గారి కంటే సూపర్ డూపర్గా టాస్క్లు ఆడుతుంది, తోపులాగా టాస్క్లు ఆడుతుంది, సూపర్ కంటెంట్ ఇస్తుంది. ఆమె చుట్టూ ఏదో ఒకటి గొడవలు జరుగుతూనే ఉన్నాయి, ఆమె ప్రతి చోట చోట కనపడుతుంది. అలాంటి కంటెస్టెంట్స్ ఎలిమినేషన్ అవ్వడం అనేది నాకైతే అన్ఫేర్గా అనిపించింది. ఎందుకంటే Suman శెట్టి గారు కనపడలేదు, ఎక్కడ వేసిన గొంగడి అక్కడలాగానే Suman శెట్టి గారు ఉండేది. నాకైతే ఇంకా Suman శెట్టి గారు ఎలా కొడితే బాగుండు, ఆ రీతును వాళ్ళ హౌస్లో ఉంచితే బాగుండు అని నాకు అనిపించింది. మీకే అనిపించింది అనేది కామెంట్ చేయండి. రీతు ఏవి కూడా సూపర్ తోపులాగైతే ఏం లేదు, మొత్తం మన ఎవరిది Demon Pavan చుట్టే తిరిగినట్టుగా అనిపించింది. ఏవి కటింగ్ కూడా అంత సూపర్గా లేదు, ఇది అనిపించింది. ఆ అమ్మాయి బయటికి వెళ్ళిన తర్వాత చూసుకున్నట్టయితే ఆ అమ్మాయికి మొత్తం ఎవరిది Demon Pavan చుట్టూ తిరిగినట్టుగానే కనబడుతుంది అని నేను అనుకుంటాను. మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. రీతు ఎలిమినేషన్ ఫేరా అన్ఫేరా అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఏంటంటే ఈ రోజు ఏం జరుగుతుంది హౌస్లో, ఈరోజు హౌస్లో జరిగే కంటెంట్ గురించి మాట్లాడుకుందాం. హౌస్లో అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, అసలు టాప్ ఫైవ్లో వీళ్ళు ఉండరు అనుకుంటే ఉండ వీళ్ళు ఉంటారు అనుకున్న వాళ్ళే ఉండరు, ఉండరు అనుకునే వాళ్ళు ఉంటారు అనే విధంగా ఈరోజు షో జరగబోతుందా అంటే ఈరోజు ఎపిసోడ్ మనం చూడబోతున్నామా అనేది ఈరోజు మాట్లాడుకుందాం. ఏంటంటే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, ప్రతి సీజన్లో బిగ్ బాస్ హౌస్ వాళ్ళు ఒక ఒక టాస్క్ ఇస్తారు. ఏంటంటే మీరు హౌస్లో ఎన్ని నిమిషాలు కనపడతారు, ఎన్ని గంటలు కనపడతారు అని చెప్పేసి ఒక టాస్క్ పెట్టడం జరుగుతుంది. అన్ని సీజన్లో పెడుతున్నారు. నీ నాకు ఎన్ని నిమిషాలకు మీరు కంటెంట్ ఇస్తున్నారు, ఎన్ని నిమిషాలు మీ మీది అనుకుంటారు, ఈ హౌస్లో ఎంత ఎంతవరకు కంటెంట్ జనాలకు మీరు కంటెంట్ ఇవ్వగలుగుతారు అది నిరూపించుకో అని చెప్పేసి ఒక టాస్క్ లాగా ఇస్తారు. మీరు వాదించుకుంటారు, ఒకటి జీరో తొమ్మిది ఇట్లా అని ఇట్లా ఇచ్చుకుంటూ ఉంటారు కదా ప్రతి ఒక్క చోట. ఈసారి ఏం చేసిండు, ఎన్ని లక్షల కంటెంట్ ఇస్తున్నారు, ఎంతవరకు ఎన్ని లక్షలు వర్త్, మీ వర్త్ ఎంతవరకు ఉన్నదని చెప్పేసి మీరు ఆల్రెడీ ప్రోమో చూసారు కదా, ఆ ప్రోమోలో ఉంది అదే అదన్నట్టు. దాంట్లో ఎవరెవరికి ఏమి ఇచ్చిండు, నా రూల్ ప్రకారంగా నేను ఎవరెవరికి ఏమి ఏమి ఇవ్వాలనుకుంటున్నాను అనేది దీంట్లో చెప్పుకుందాం. చెప్పుకోబోయే ముందు ప్లీజ్ దయచేసి ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొన్ని ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాను ఇందులో. ఇది చెప్పిన తర్వాత అది కూడా చూసినట్లయితే మీరు షాక్ అయిపోతారు. మీ నుండే మీ మిమ్మల్ని కొన్ని క్వశ్చన్లు కూడా అడగాలనుకుంటున్నాను. ఇప్పుడు ఫస్ట్ టైంకి అయితే ఈరోజు ఏం జరగబోతుందో చూద్దాం. ఈరోజు వచ్చేసి రెండు రెండు లక్షల కానించలి ఫస్ట్ రెండు లక్షల కానించలి సారీ రెండు లక్షల యాభై వేల కానించలి టాస్క్ మొదలవుతుంది. రెండు లక్షల యాభై వేల కానించలి జీరో వరకు మొత్తం ఐదు బాక్సులు ఉన్నాయి. మొత్తం సారీ ఆరు బాక్సులు ఉన్నాయి. హౌస్లో ఉన్న వాళ్ళు ఎంతమంది, ఏడుగురు ఏడుగురు ఉన్నారు. ఇది ఆల్రెడీ ఎలిమినేషన్ అయిపోయింది కదా. హౌస్లో ఉన్న వాళ్ళు ఆరు ఏడుగురు. అందులో మనం చూసినట్లయితే భరణి గారికి కెప్టెన్ బ్యాడ్జ్ వచ్చింది. అంటే భరణి గారికి ఈ హౌస్లో కెప్టెన్ కాలేదు కాబట్టి అందరి సపోర్టింగ్తో కెప్టెన్ అయినట్టుగా అర్థమవుతుంది. భరణి గారు కెప్టెన్ అయ్యిండు. తర్వాత మన ఎవరు కళ్యాణ్, కళ్యాణ్కి వచ్చేసి రెండు స్టార్లు ఉన్నాయి కదా, ఆ రెండు స్టార్లలో ఒక స్టారు మరి ఎందుకు తీసేసుకున్నారో ఆ కంటెస్టెంట్సే మరి ఏమైనా మిస్టేక్లను ఎతికి తీసుకున్నారా ఏంటో తెలియదు, కంటెస్టెంట్స్ మిస్టేక్ బట్టి తీసుకున్నారో తెలియదు. కానీ ఒక స్టార్ అయితే ఒకటే స్టార్ ఉన్నది కళ్యాణ్కు. మనం వెబ్సైట్ చూసినాక మాట్లాడుకుందాం, లైవ్ వెబ్సైట్ చూసినాక మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే ఎవరికి ఎంత కంటెంట్ ఇస్తారు అన్నది, ఎవరికి ఎన్ని పాయింట్లు ఇచ్చారు అనేది దాని గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసి Demon Pavan ప్రోమోలో చూసారు కదా, Demon Pavan వచ్చేసి నీకు నేను లక్ష ఇద్దాం అనుకుంటున్నా అని చెప్పేసి అన్నాడు. లక్ష ఇద్దాం అనుకుంటున్నా అని చెప్పేసి అనగానే మనకు అక్కడ ఎవరిని ఇమాన్యుయల్ని తనుజని చూపించాడు. అంటే నీకు అనే వర్డుని ఎవరు ఎక్కువగా సింగిల్ వర్డ్ కదా, సింగిల్ వార్ సింగిల్గా అంటే క్లోజ్గా ఉన్న వాళ్ళతోనే నీకు అని అడుగుతాం. కొంచెం క్లోజ్గా లేకుండా రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడాలంటే కొంత పెద్ద వాళ్ళతోటి మీరు మీకు అనే వర్డ్గా మాట్లాడతాం. నీకు అనేది సింగిల్ వర్డే కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ను, వాళ్ళ ఫ్రెండ్స్ అంటే మ్యాక్సిమం ఆలోచించవచ్చు. ఒకటి తనుజ, కళ్యాణ్, ఇమాన్యుయల్, వీళ్ళను నీకు అనే వర్డ్ అయితే మా వాడతాడని నేను అనుకుంటున్నాను. నీకు అనే లక్ష రూప లక్ష ఇస్తా అని చెప్పేసి ఎవరు డెమాన్ అని అడిగిండు. వీళ్ళు డిస్కషన్ జరుగుతుంది. ఇప్పుడు ఆ ప్రోమో కాకుండా ఇప్పుడు చూసినట్లయితే రెండు లక్షల యాభై వేలు అనేది ఇమాన్యుయల్కి ఇచ్చిండు. అంటే రెండు లక్షల యాభై వేల కంటెంట్ ఇమాన్యుయల్ ఇస్తున్నట్టుగా ఇమాన్యుయల్కి హౌస్ మేట్స్ అందరు డిసైడ్ చేసేసి రెండు లక్షల యాభై వేల బాక్స్ను ఇమాన్యుయల్కి ఇవ్వడం జరిగింది. అంటే ఇమాన్యుయల్ యాక్చువల్గా చూసినట్లయితే కామెడియన్, కామెడియన్గా వచ్చిండు, కామెడియన్ కేటగిరీలో వచ్చిండు. ఆడు కామెడీ చేస్తున్నాడు, టాస్క్లు ఇరదీస్తున్నాడు, ఆయన చుట్టూ కూడా ఎంతో కొంత కంటెంట్ జరుగుతుంది, సూపర్ తోపులాగుంటుండు కాబట్టి అతను కూడా థర్డ్ పొజిషన్లో ఓటింగ్ పడుతుంది. ఆయనకు రెండు లక్షల యాభై వేలకు వర్తుందా అంటే వర్తుంది ఖచ్చితంగా. రెండు లక్షల యాభై వేలు ఇమాన్యుయల్కే ఇవ్వాల్సింది హౌస్లో. ఎక్కువగా ఇమాన్యుయల్కి రెండు లక్షల యాభై వేలు ఇవ్వాలి, ఎందుకంటే ఏదో ఒక యాంగిల్లో ఫన్ అయితే జనరేట్ చేస్తున్నాడు కాబట్టి ఇమాన్యుయల్ రెండు లక్షల యాభై వేలకు వర్త్. నెక్స్ట్ వచ్చేసి రెండు లక్షలు. ఆ రెండు లక్షల బాక్స్ ఎవరికి ఎవరికి ఇవ్వాలో మీరు కామెంట్ చేయండి. నేను ఎవరు ఎవరికి వర్తుంది అనేది నేను కూడా ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను. రెండు లక్షల యాభై వేలు అనేది తనుజకి ఇచ్చారు. తనుజకి వర్తుందా అంటే వర్తుంది, ఎందుకంటే ఏ ప్రోమో కట్ చేసినా కూడా తనుజ లేనిది ప్రోమో లేదు. మీరు చూస్తున్నారుగా ఇప్పుడు నాలుగైదు వారాల నుంచి కూడా తనుజ లేనిది ప్రోమోనే లేదు, మొత్తం నెగిటివ్ ప్రోమోనే వదులుతున్నాడు. తనుజ లేనిది ప్రోమో లేదు. ఎపిసోడ్ చూసినా కూడా లైవ్ చూసినా కూడా మొత్తం తనుజ చుట్టే ఒక గేమర్ కాబట్టి తనుజ ఈ హౌస్లో మోస్ట్ ఇంటెలిజెంట్ గేమర్ ఎవరన్నా అంటే తనుజ. తనుజ చుట్టే ఈ టాస్క్లు అనేవి జరుగుతున్నాయి కాబట్టి తనుజకి రెండు లక్షలకు వర్త్ ఖచ్చితంగా ఇవ్వచ్చు. రెండు లక్షల బాక్స్ తనుజకి ఇచ్చినట్టుగా హౌస్ మేట్స్ తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి రెండు లక్షలు అయిపోయింది, రెండు రెండున్నర అయిపోయింది, ఇంకెంత ఉంది? లక్ష ఉంది, లక్ష ఉంది కదా, సారీ లక్ష యాభై వేలు ఉంది. ఆ లక్ష యాభై వేలు డెమోన్ పవన్కి ఇచ్చినట్టుగా తెలుస్తుంది. లక్ష యాభై వేలు డెమోన్ పవన్కి వర్తుందా అంటే ఉంది. ఎలా అంటే ఇప్పుడు తనుజ, Demon Pavan, మన వెళ్ళిపోయినటువంటి అదే ఎలిమినేషన్ అయిపోయి వెళ్ళిపోయినటువంటి దివ్య, వీళ్ళు ముగ్గురు కలిసి కూడా కిచెన్ రూమ్లో వంట చేసేవాళ్ళు. ఈ సీజన్ మొత్తం వంట చేసిన వ్యక్తులు ఎవరంటే Demon Pavan, తనుజ, దివ్య, వీళ్ళు ముగ్గురు కదా. వీళ్ళు ముగ్గురు అన్నప్పుడు కెమెరా ఎక్కడ పెడతాడు ఫోకస్, కెమెరా ఫోకస్ ఎక్కడ నడుస్తుంది? కిచెన్ రూమ్ పైన నడుస్తుంది కదా. Demon Pavan కూడా కిచెన్ రూమ్లో ఎక్కువ శాతం వంట చేస్తున్నాడు, ప్లస్ టాస్క్లు ఆడుతున్నాడు టాస్క్లు ఆడుతున్నాడు గొడవ పడుతున్నాడు, రీతుతోను కూడా గొడవ పడుతున్నాడు. ఇలా గొడవ కంటెంట్ కూడా రావడం జరుగుతుంది. అంటే డెమన్ పవన్కి లక్ష యాభై వేల వర్త్ ఖచ్చితంగా ఉంది. లక్ష యాభై వేలు ఇచ్చే కంటెంటెడ్ కంటెస్టెంట్ డెమన్ పవన్గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మరి ఇక్కడ వచ్చేసి ఇంకెవరు లక్ష లక్ష వచ్చేసి Suman శెట్టి గారికి ఇచ్చారు. Suman శెట్టి గారికి లక్ష ఇచ్చే వర్తుందా మీరే చెప్పండి. అసలు Suman శెట్టి గారు లక్షకు అర్హుడా అన్నది కూడా కామెంట్ చేయండి. నా దృష్టిలో Suman శెట్టి గారు లక్షకు అర్హుడు కాదు. ఆయనకు లక్ష ఇచ్చుడు కాదు, జీరో ఇవ్వాలి. సరే జీరో లేదు అంటే ఈ ఒక ఇరవై వేలు, ఏ ఇరవై వేలు పదివేలు ఇవ్వాలి, అది నా నా దృష్టిలో అది. కానీ Suman శెట్టి గారికి హౌస్ మేట్స్ ఏ కోణంలో ఇచ్చారో నాకు అర్థం కాలేదు. లక్ష ఇవ్వడం అనేది అన్ఫేర్ అనిపించింది. ఆ లక్ష ఎవరికి ఇవ్వాల్సింది ఉండంటే మన sanjana గారికి ఇవ్వాల్సింది ఉండే. లక్షను sanjana గారికి ఇచ్చుంటే బాగుండేమో అని నాకు అనిపించింది. sanjana గారు కూడా ఈ సీజన్ నిలబడడానికి కారణం కూడా వన్ ఆఫ్ the contestant ఎవరని చూసినట్లయితే sanjana గారు. గుడ్డు దొంగతనం కాంచిన మొదలైతే అన్ని దొంగతనాలు, అన్ని గొడవలు, అన్ని పంచాయతీలు అనేది కూడా sanjana గారు చుట్టే తిరిగినాయి కాబట్టి sanjana గారు లక్షే కాదు లక్ష యాభై వేలకు కూడా అర్హత కలిగినటువంటి కంటెస్టెంట్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ sanjana గారికి లక్ష ఇవ్వకుండా జీరో ఇవ్వడం అనేది నా దృష్టిలో అన్ఫేర్. sanjana గారికి జీరో ఇచ్చిర్రు, sanjana గారికి జీరో ఇవ్వడం అనేది అన్ఫేర్గా జరిగింది. sanjana గారిని జీరో ఇవ్వడం అన్ఫేర్. ఇక్కడ Suman శెట్టి గారికి జీరో ఇవ్వాల్సింది ఉండే అని నాకు అనిపించింది. sanjana గారికి అట్లీస్ట్ లక్ష అయినా ఇవ్వాల్సింది ఉండే, కానీ Suman శెట్టి గారికి లక్ష ఇచ్చేసి sanjana గారికి జీరో ఇవ్వడం అనేది అన్ఫేర్ అనిపించింది. హౌస్ మేట్స్ ఏ కోణాలు ఆలోచిస్తున్నా అర్థం కావట్లేదు. ఈ సీజన్ నిలబడడానికే బాబు sanjana గారు రా అని చెప్పేసి వచ్చినటువంటి కంటెస్టెంట్స్ కానీ, వైల్డ్ కార్డ్స్ కానీ, నెక్స్ట్ ఎక్స్ కంటెస్టెంట్స్ కానీ హౌస్లోకి వచ్చినప్పుడు sanjana గారిని బోడింది వినలేదా, వీళ్ళ దిమాక్ ఎక్కడ పెట్టుకున్నారా నాయన అనిపించింది. కంటెస్టెంట్స్ ఎక్కడ ఉంటారు, ఏ కోణంలో ఉన్నారో అర్థం కాలేదు. sanjana గారికి జీరో ఇచ్చిర్రు, అదైతే నాకైతే అన్ఫేర్ అనిపించింది. sanjana గారికి జీరో ఇవ్వడంతో పాటుగా sanjana గారిని జైల్లో పెట్టారు. జీరో వచ్చిన వాళ్ళని జైల్లో పెట్టాలని అన్నారు కాబట్టి sanjana గారిని జైల్లో పెట్టిరు, అదైతే అన్ఫేర్ అనిపించింది. ఇప్పుడు సింపతి వర్కౌట్ అయ్యి ఆ sanjana గారు టాప్ ఫైవ్లో టాప్ త్రీ దాకా కూడా పో పోరాడే అవకాశాలు అయితే ఈరోజు sanjana గారికి పుష్కలంగా కనపడుతున్నాయి. సింపతి ఫుల్ వర్కౌట్ అవుతుందని నేను అనుకుంటున్నా, మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి యాభై వేలు ఫిఫ్టీ థౌసండ్ వచ్చేసి భరణి గారికి ఇచ్చారు. ఓకే, భరణి గారికి ఫిఫ్టీ థౌసండ్ వర్తుంది, ఆయన భరణి గారికి ఫిఫ్టీ థౌసండ్ ఇవ్వచ్చు, ఎందుకంటే ఆల్రెడీ ఎలిమినేషన్ అయిపోయి వచ్చింది కాబట్టి ఆయనను మనం ఎక్కడికో టాప్లో అయితే పెట్టే పొజిషన్ లేదు కాబట్టి మన భరణి భరణి అన్నకు యాభై వేలకు వర్త్. ఓకే, యాభై వేలు ఇవ్వచ్చు. sanjana గారికి లక్ష ఇవ్వచ్చు, లక్ష ఇవ్వచ్చు, లక్ష యాభై వేలు కూడా ఇవ్వచ్చు ఇక్కడ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ Suman అన్నకు జీరోకే అర్హత. మీరు ఎవరు అనుకుంటారు ఇప్పుడు ఇచ్చిన పొజిషన్లలో ఎవరు పోయి ఎవరికి ఏ పొజిషన్ ఇచ్చుంటే బాగుంటుంది, ఎవరికి ఎన్ని లక్షలు ఇచ్చుంటే బాగుంటుంది అనేది కామెంట్ చేయండి. sanjana గారికి అయితే ఈ రోజు అయితే నాకు తెలిసి అన్ఫేరే జరిగినట్టుగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఈరోజు ఇంకా ఈరోజు అంటే ఈ రోజు వచ్చేది మనకు రేపు జరుగుతుంది కదా, ఈరోజు హౌజ్లోకి కొంతమంది ఆడియన్స్ రాబోతున్నారు. ఆడియన్స్ వచ్చేసి హౌజ్లో ఉన్న ఉండాల్సినటువంటి హౌజ్లో ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ఏడుగురు కంటెస్టెంట్స్లను ఏడుగురు కంటెస్టెంట్స్లను కొన్ని క్వశ్చన్లు అడగబోతున్నారు. దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక యాభై మంది కంటెస్ట్ మన ఆడియన్స్ హౌజ్లోకి రాబోతున్నారు. ఆ యాభై మంది వస్తున్నారా, మళ్ళీ పోనీ ఇరవై మంది వస్తున్నారా, ఎంతమంది వచ్చినా కూడా హౌజ్లో ఉన్న కంటెస్టెంట్స్లను డే నేరుగా క్వశ్చన్లు అడగబోతున్నారు. ఆ క్వశ్చన్లను ఎక్కువ శాతం నాకు తెలిసి నాకు తెలిసి ఎవరిని అడుగుతారంటే ఇమాన్యుయల్ని, తనుజను, కళ్యాణ్ని. నాకు తెలిసి ఇంకా కూడా చెప్పాలంటే కళ్యాణ్, ఇమ్మాన్యుయల్ వీళ్ళిద్దరి మధ్యనే ఎక్కువగా క్వశ్చన్లు ఆడియన్స్ అడిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు టాప్ వన్ టాప్ టూలో ఉన్నారు కాబట్టి ఎక్కువ క్వశ్చన్లు వీళ్ళిద్దరి పైననే రేజ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసిన ఒక పర్సను, నాకు తెలిసిన మా రిలేటివ్సే ఒక పర్సను ఆడియన్స్ కోణంలో వెళ్తున్నాడు. ఏ క్వశ్చన్ అడిగితే బాగుంటుందో మీరు ఒకసారి కామెంట్ రూపంలో పెట్టండి. ఎలాంటి ఎలాంటి క్వశ్చన్స్ మీరు అడగలేని క్వశ్చన్స్ నేను మా ఫ్యామిలీ మెంబర్ వెళ్తున్నానని చెప్పిన కదా, అతని ద్వారా అడిగిచ్చే ప్రయత్నం అయితే నేను చేస్తాను ఖచ్చితంగా. వెళ్తున్నాడు కాబట్టి బల్లగుద్ది చెప్తున్నా, వెళ్తున్నాడు అక్కడికి. మీరు ఏం అడగాలనుకుంటారో మీ మాట, మీ మనసులో మాటను కామెంట్ రూపంలో రాయండి. నేను అతనికి ఈ మీ మీరు అడగాల్సిన క్వశ్చన్స్లను అతనికి ఫార్వర్డ్ చేసేసి అతని ద్వారా నేను అడిగిచ్చే ప్రయత్నం అయితే చేస్తాను హండ్రెడ్ పర్సెంట్గా. నన్ను నమ్మండి. ఈ రోజే కాదు, ఈ రోజు వెళ్తారు, రేపు వెళ్తారు. ఈ రెండు రోజులు మాత్రం ఆడియన్స్ ఖచ్చితంగా హౌస్లోకి వెళ్తారు. రెండు వారాలు అంటే రెండు రోజులు వస్తారు. అంటే మనకు మంగళవారం చూపిస్తారు, బుధవారం చూపిస్తారు, ట్యూస్డే వెనస్డే, ఈ రెండు వారాలు మాత్రం ఖచ్చితంగా ఆడియన్స్ క్వశ్చన్స్ అడిగే అవకాశాలు కనబడుతుంటాయి కాబట్టి ఈ రెండు వారాలు ఖచ్చితంగా వెళ్తారు. ఇప్పుడు ఈ రోజు మాత్రం వీళ్ళు ఓన్లీ కంటెస్టెంట్స్ల మధ్యనే గొడవలు జరుగుతుంటాయి. రేపు మాత్రం, రేపు ఎల్లుండి ఈ రెండు రోజులు ఆడియన్స్ క్వశ్చన్సే అడగడం జరుగుతుంది హౌస్ మేట్స్ను. అది మనం చూడబోతున్నాం. మీరు ఏమన్నా అడగాలనుకుంటే మాత్రం కింద కామెంట్ చేయండి. పలానా వాళ్ళను ఇది అడిగితే బాగుండు, మిస్ అయిందిరా, ఇట్లాంటివి అడిగితే బాగుండు అని అనుకుంటారు కదా. కొన్ని పాయింట్స్ అడిగితే దిమ్మ తిరిగిపోవాలి, అట్లాంటి క్వశ్చన్సే మీరు ప్రిపేర్ చేసి నాకు కామెంట్ రూపంలో పెట్టండి, నేను ఖచ్చితంగా అడిగిస్తాను. ఇదైతే మీకు చెప్పగలను. ఇప్పుడు నా రివ్యూ నచ్చింది అనుకుంటున్నాను. రివ్యూ నచ్చితే మాత్రం ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. ఇంకేమైనా అప్డేట్స్ వస్తే ఖచ్చితంగా మీకు ఫార్వర్డ్ చేస్తాను, అంటే రివ్యూ చేస్తాను, రివ్యూ రూపంలో మీ ఇస్తాను, లేదా మీకు పోల్ రూపంలో అయినా పెడతాను. ఇవి రివ్యూ నచ్చితే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైకులు అడుగుతున్నా, లైకులు చేయండి, దయచేసి లైకులు చేయండి. మర్చిపోయాను, కళ్యాణ్ ఫ్యాన్స్కి అయితే ఒక గుడ్ న్యూస్, కళ్యాణ్ ఫ్యాన్స్కి ఒక గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటే ఏంటంటే, కళ్యాణ్ ఫ్యాన్స్కు ఏ సీజన్లో కూడా జరగలేదు, ఏ సీజన్లో కూడా జరగలేదు, ఈ సీజన్లోనే ఎందుకు ఇలా ఒక టాప్ ఫైవ్ ఫైనలిస్టు అనుకున్న కంటెస్టెంట్స్ను మళ్ళీ మిగతా నామినేషన్లో మిగతా వారాల్లో నామినేషన్లో ఎందుకు పెడుతున్నారు అనేది ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే అతనికి టాప్ ఫైవ్లో టాప్ ఫైవ్లో టాప్ టూలో ఉన్నాడు, టాప్ విన్నర్ పొజిషన్లో ఉన్నాడు కాబట్టి ఆయనకి ఓటింగ్ ఇంకా కూడా ఇంక్రీజ్ కావాలి, ఇంకా కూడా ఇంక్రీజ్ కావాలని చెప్పేసి బయాసుడుగా, బిగ్ బాస్ బయాసుడే అని చెప్తాను నేను, బిగ్ బాస్ బయాసుడుగా ఆలోచించే అతన్ని నామినేషన్లోకి తీసుకొచ్చినట్టుగా అర్థమవుతుంది. మరి ఎన్ని సీజన్లో లేదా, ప్రతి ఒక్క సీజన్లో మన లాస్ట్ సీజన్లో చూసుకున్నట్లయితే అవినాష్ వచ్చిండు. అవినాష్కి ఎందుకు ఇంత ఇంత ఇవ్వలేదు ఆ స్కోప్, ఇంత అవినాష్కి ఎందుకు ఇవ్వలేదు? ఇక్కడ కామనర్ అని ఈయన కళ్యాణ్ కామనరేనా లేకపోతే అవి అవినాష్ సెలబ్రిటీ అయినా? మీరు ఆలోచించుకోండి. ఇవ్వలేదు కాబట్టి ఈ సీజన్లో ఇస్తున్నాడు కాబట్టి బయాసుడుగా ఉన్నాడు అని కూడా అనుకోవచ్చు. బయాసుడుగా ఉంటుండు అని నేను నాకైతే అట్లా అనిపిస్తుంది. బయాసుడుగా ఉన్నాడు బిగ్ బాస్. ఎందుకంటే కళ్యాణ్ అడగాల్సిన క్వశ్చన్స్ అడుగుతలేడు, కళ్యాణ్కి నెగిటివ్ చూపించే ఫుటేజ్ ఇస్తలేడు, లైవ్లో ఉంటుంది, ఎపిసోడ్లో ఉండట్లేదు, అన్ని కళ్యాణ్కి పాజిటివ్ ఉండేటట్టుగా కళ్యాణ్ను విన్నర్ చేసే పొజిషన్లో బిగ్ బాస్ టీం వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. ఇక్కడ తనుజ ఫ్యాన్స్ కూడా అర్థం చేసుకోవాలి, మీ ఫ్యా మీ ఫేవరిజం అనగానే సరిపోదు, మిస్ కాల్ కూడా ఇంపార్టెంట్, మిస్ కాల్ ఇవ్వండి, ఓటింగ్ కూడా ఇంపార్టెంట్, ఓటింగ్ కూడా చేసుకోండి. ఎందుకంటే ఈ సీజన్ ఈ సీజన్లో విన్నర్ లేడీస్ కాకపోతే ఇంకా ఏ సీజన్లో కాదు, ఇంకా జన్మలో కూడా లేడీస్ విన్నర్ అవ్వలేరు. ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చిన అమ్మాయిని విన్నర్ చేసుకునే బాధ్యత మీది కాబట్టి ఒక అమ్మాయి విన్నర్ కావాలని మీరు బలంగా పట్టుబడితే ఖచ్చితంగా మరో కౌ కౌశల్లాగా తయారై ఆ అమ్మాయి విన్నర్ అయ్యే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. మీరు ఒక ఒక కౌశల్కు మరో కౌశల్ అని చెప్పేసి ఎట్లా నేను ఎందుకంటున్నానంటే అప్పుడు కౌశల్కు యుద్ధం చేసారు కదా, అలానే మీరు కూడా ఇప్పుడు కూడా యుద్ధం చేసినట్టుగా ఈ ఓటింగ్ ద్వారా మీ మీ ప్ర మీ ప్రతిభను చూపించండి. ఓటింగ్ ద్వారా ఆ అమ్మాయికి ఓట్లు వేసుకోండి. ఈ సీజన్ అమ్మాయి విన్నర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దాన్ని మీరు చెడగొట్టకుండా, మీరు డిస్కరేజ్ అవ్వకుండా, ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి ఓట్లు వేయకుండా ఉండకండి. దయచేసి ఓట్లు వేసుకోండి. తనుజ ఈ సీజన్ విన్నర్ అవ్వాల్సిందే, నేను కూడా బలంగా కోరుకుంటున్నాను. విన్నర్ అవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ దాకా వచ్చిన అమ్మాయి మళ్ళీ ఏ సీజన్లో ఏ అమ్మాయి కూడా అన్ని అవకాశాలు అయితే రావు, అంత దూరం కూడా రాదు. నెక్స్ట్ సీజన్లో సెలబ్రిటీలు వస్తారా రారా అనేది కూడా చెప్పలేను. నాకు తెలిసి అయితే మేబీ ఇప్పుడు ఈ సీజన్ చూసినాక రాకపోయి ఉండొచ్చు. ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని పాపం వినియోగ ఆ అమ్మాయికి ఈజీ అయ్యే విధంగా ఓట్లు వేయండి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ అమ్మాయిని ఓట్లు వేయండి, ఖచ్చితంగా ఓట్లు వేయండి. ఎందుకంటే నాకు ఎలా చెప్పాలనుకుంటున్నా, అప్పుడేమో పల్లవి ప్రశాంత్, ఇప్పుడేమో కళ్యాణ్, అప్పుడు అప్పుడు సిం అప్పుడు ఒక సింపతి బిడ్డ, ఇప్పుడు ఒక సింపతి బిడ్డ యాంగిల్లో వెళ్తుంది షో మొత్తం, ఎపిసోడ్ అంటే సీజన్ మొత్తము. మీరు దాన్ని తిరగొట్టే విధంగా ఓట్లు వేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రివ్యూ నచ్చిందనుకో ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.